హలో అండి, దొండకాయ కర్రీని ఇలా క్యాటరింగ్ స్టైల్లో పొడి పొడిలాడుతూ క్రిస్పీగా తయారు చేసుకోవాలంటే సూపర్గా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బాగుంటుందంటే టేస్ట్ తిన్న ప్రతి ఒక్కరు ఫిదా అనాల్సిందే, వందకి వంద మార్కులు వేస్తారు. మనం రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్గా తయారు చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇది అన్నంలోకైనా బాగుంటుంది, సైడ్ డిష్గా అయినా బాగుంటుంది. ఇక్కడ దొండకాయల్ని సన్నగా చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరి సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలని సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకోండి. కరివేపాకు, పల్లీలు, జీడిపప్పును కూడా పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి నేను రెండు బ్యాచ్లుగా వేసానండి. ఇలా వేసేసి వేసిన ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలపకండి. తర్వాత చూడండి ఇలా సెమీ సాఫ్ట్గా మగ్గిపోతుంది. ఇవి దొండకాయలు మగ్గడానికి కాస్త టైమే పడుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో దొండకాయలు ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత తీసి స్ట్రెయిన్ చేసి ఒక బేషన్లో వేసేసుకోండి. అలాగే సెకండ్ బ్యాచ్ కూడా వేసి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు ఉల్లిపాయలను పొడుగ్గా కట్ చేసుకోవాలని చెప్పాను కదా, వాటిని కూడా మనం బ్రౌన్ ఆనియన్స్లా ఇలా మంచి కలర్లోకి వచ్చేదాకా వేయించి స్ట్రెయిన్ చేసేసి అదే దొండకాయలో వేసేసుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు పల్లీలు వేసేసుకోండి. పల్లీలు మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఈ పల్లీలు సగం వరకు వేగిన ఈ స్టేజ్లోనే కొన్ని జీడిపప్పును కూడా వేసేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు సూపర్ టేస్ట్ ఉంటుంది, అసలు తినడానికి బాగుంటుంది. పిల్లలైతే ఇక వద్దని చెప్పనే చెప్పరు. దాన్ని కూడా అదే బ్యాటర్లో వేసేయండి. తర్వాత గుప్పెడు కరివేపాకును కూడా వేసి మంచిగా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసి సేమ్ ఇదే బ్యాటర్లో వేసేయండి. ఇప్పుడు ఇవన్నీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ అంత అవసరం లేదండి, తీసేసి కడాయిలో ఒక్క టీ స్పూన్ వరకు వేసేసుకొని జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చిని కూడా తుంచి వేసేయండి. ఓ పది పదిహేను వెల్లుల్లిపాయలని కచ్చా పచ్చ నలగొట్టి వేసేసుకోండి. మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి వెల్లుల్లిపాయలతోటి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసి ఈ పోపును తీసుకెళ్ళి మనం అన్నీ వేయించిన దాంట్లోనైనా వేసుకోండి, లేదంటే దాన్ని తీసుకొచ్చి ఈ పోపు గిన్నెలోనైనా వేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి, కారం మీరు తినగలిగేంత కారం వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి, ఎండు కొబ్బరి పొడిని కొద్దిగా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఇక చూడండి దీని టేస్ట్, ఎవరైనా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. అక్క ప్రశంసలే ప్రశంసలు.